ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శ్రీరాముని ఆశీర్వాదం లభించాలంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు దేవునికి పూజలు చేస్తారు. కానీ మీరు చేసే పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం చేసే పూజలో కొన్ని రకాల పూలు మాత్రం పూజకి పనికిరావని వేద పండితులు చెబుతున్నారు. బంతిపూలు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ మనం చేసే పూజలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు ఎక్కువగా క్రిమికీటకాలను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను పూజలో ఉపయోగిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే అమ్మవారి ఆలయంలో ఏడు శుక్రవారాలు గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. పూజకి పూలు కోసేటప్పుడు కొన్ని విషయాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. నేల రాలిన పువ్వులను దేవుడికి సమర్పించకూడదు. హిందూ పురాణాల ప్రకారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలు కోయకూడదు. ఈ సమయంలో ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి. మత గ్రంథాల ప్రకారం పూజకి తాజా పువ్వును ఉపయోగించాలి. పూజ చేసే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో పూలు కోయకూడదు. నెలసరి సమయంలో, పురిటి సమయంలో పూలు తాకరాదు. బిల్వ పత్రాలు మాత్రం పూజకి ఉపయోగించిన తర్వాత శుభ్రంగా నీటిలో కడిగి మళ్లీ ఉపయోగించుకోవచ్చు. ఐశ్వర్యానికి అధిదేవతైన లక్ష్మీదేవికి కలువ పువ్వులతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కలువ పువ్వును మాత్రం ఐదు రోజుల వరకు దేవుని పూజలో సమర్పించవచ్చు. విచ్చని పూలు కూడా దేవుడి పూజకు పనికిరావు. దేవుని పూజకు మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు విడిపూలను మాత్రం పెట్టకూడదు. దేవుని పూజలో విడిపూలు కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజూ మనం పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా పండ్లను సమర్పిస్తాం. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే దేవుని పూజలో నైవేద్యం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఉంచాలి. రోజు పూజ చేసేవాళ్లు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నర దృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శనివారం పారిజాత పూలతో పూజ చేస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరిసంపదలను ప్రసాదిస్తాడు. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. అలాగే మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ నెరవేరుస్తాడంటారు. పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజ చేసేటప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలుతో మాత్రమే దేవునికి పువ్వులను సమర్పించాలి. పూజకి వాడే పువ్వులు క్రిందకి వంగి ఉండకూడదు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పట్టం ముందు పదకొండు గులాబీ పువ్వులను పెట్టి పూజ చేయండి. ఇలా మూడు శనివారాలు నిరంతరం చేయాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మల్లె పువ్వులతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ త్వరగా నయమవుతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి మంగళవారం రోజున హనుమంతుడికి మల్లెపూలను సమర్పించి పూజ చేస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. అయితే కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి స్వామివారికి పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి చాలామంది పక్కింటివారి చెట్టుకున్న పువ్వులను కోసి పూజ చేస్తారు. అసలు ఇలా పూజ చేయడం మంచిదేనా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. పక్కింటివారి చెట్లకి ఉన్న పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా దొంగతనంగా పూలను కోస్తే మీరు చేసే పూజకు పుణ్యం ఫలం రాదు. కాబట్టి పూలను దొంతనంగా కోయకూడదు. నిజానికి పక్కవారి చెట్లుకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుందట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకి ఉన్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. దేవుడి పూజకు ఉపయోగించే పూలు ఎలా పడితే అలా కోయకూడదు. పూలు కోసే ముందు ఈ పూలు భగవంతుడి కోసమని మనసులో ప్రార్థించి చెట్టుకు ఉన్న పూలను కోయాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కేవలం చేత్తోనే కోయాలి. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలాగే క్రింద పడిన పూలు కూడా దేవునికి అస్సలు పట్టకూడదు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. ఈ రోజుల్లో చాలామందికి తమ బిజీ లైఫ్ కారణంగా రోజూ పూజ చేయడం కుదరకపోవచ్చు. అలాంటివారు వారంలో శుక్రవారం రోజు కాని శనివారం రోజు కాని ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది.
పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే చాలా మంచిది. చాలామంది స్త్రీలు నిలబడి పూజ చేస్తారు. కానీ ఇది చాలా పెద్ద పొరపాటు. ఇలా పూజ చేస్తే దరిద్రం వస్తుందని నమ్ముతారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు కూర్చుని మాత్రమే పూజ చేయాలి. అలా అని వట్టి నేలపైన కూర్చొని పూజలు చేయకూడదు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఒక చాప వేసుకుని దానిమీద కూర్చుని పూజ ప్రారంభించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని పటం ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.